రేవు హెచ్చరికలు ఏ నంబరు? ఎందుకు? ముందుగా తుపాను ఏపీ తీర ప్రాంతం దాటుకోనుంది. మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నం పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఈ హెచ్చరికలను తుపాను తీవ్రత, దూరం బట్టి ఒకటి నుంచి పదకొండు నంబరులో చెబుతుంటారు. ఒకటి, రెండు నంబరు హెచ్చరికలు ఓడరేవుకు తుపాను నాలుగు వందలు నుండి ఏడు వందల యాభై నాటికల్ మైళ్ల దూరంలో ఉన్నప్పుడు ప్రకటిస్తారు. దీనివల్ల వేటలపై ప్రభావం ఉండదు. కానీ జాగ్రత్త సూచనగా జారీ చేస్తారు. మూడు, నాలుగు నంబరు హెచ్చరికలు తుపాను నూట యాభై నుండి నాలుగు వందలు నాటికల్ మైళ్ల దూరంలో ఉన్నప్పుడు మూడు, నాలుగవ నంబరు ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తారు. పోర్టుకు దగ్గరపడే అవకాశం ఉంటుందని అప్రమత్తం చేయడం. ఐదు, ఏడు నంబరు హెచ్చరికలు తుపాను యాభై నుండి నూట యాభై నాటికల్ మైళ్ల దూరంలో ఉన్నప్పుడు ఐదు, ఆరు, ఏడవ నంబరు ప్రమాదకర సూచికలుగా పరిగణిస్తారు. గాలులు, అలలు పోర్ట్ పరిసరాల్లో ప్రభావం చూపుతాయని అర్థం. ఈ నంబర్ల హెచ్చరికలు జారీ చేసే పోర్టులో కార్యకలాపాలను నిలిపివేయాలి. ఎనిమిది, పది నంబరు హెచ్చరికలు తుపాను యాభై నాటికల్ మైళ్ల లోపల ఉన్నప్పుడు ఎనిమిది, తొమ్మిది, పది హెచ్చరికలు జారీ చేస్తారు. ఇవి అత్యంత ప్రమాదకర సూచికలు. తుపాను నేరుగా పోర్టును లేదా సమీప తీర ప్రాంతాన్ని దాడి చేస్తుందని అర్థం. గాలి వేగం ఎనభై కిమి నుంచి రెండు వందలు కిమి వరకు ఉంటుంది. ఈ సూచనలు జారీ చేసే సమయంలో పోర్టుల్లో నౌకలను సురక్షిత ప్రదేశాలకు తరలించాలి. ఓడరేవు మొత్తం ఖాళీ చేయాలి. పదకొండు నంబరు హెచ్చరిక ఈ నంబరు సూచిక వచ్చిందంటే పోర్టు దగ్గరలోనే తుపాను, తీవ్ర గాలి ఏర్పడుతుందని అర్థం. సమాచార వ్యవస్థ దెబ్బతింటుంది. స్వీయ జాగ్రత్తలు అవసరమని చెబుతుంది.